హలో అండి, welcome back to my channel. ఈరోజు 41 నుంచి 60 వరకు మొత్తం 20 స్టిచెస్ నేర్పిస్తా అండి. అయితే ఇవి కూడా రన్నింగ్ స్టిచెస్ మ్యాక్సిమం ఉన్నాయి. అయితే రన్నింగ్ స్టిచెస్లోనే చాలా రకాలు ఉంటాయండి. రన్నింగ్ స్టిచ్ అన్నది బేసిక్ స్టిచ్ కాబట్టి దీన్ని బేస్ చేసుకొని చాలా రకాల స్టిచెస్ కుట్టచ్చు. ఎన్ని రకాల స్టిచెస్ కుట్టచ్చు అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో కూడా నేను అన్ని రన్నింగ్ స్టిచెస్ చూపించా కదా. ఇప్పుడు చూడండి, ఈ రన్నింగ్ స్టిచ్కి పైన ముందు రన్నింగ్ స్టిచ్ వేసేసుకున్నాక దాని నుంచి వేరే రంగు దారం తీసి ఇలా క్రాస్ స్టిచ్ కుడుతున్నాను అనమాట. చాలా సింపుల్, కాకపోతే ఒకటి ఈ ఐడియా కూడా ఉండాలి కదా. ఇలాంటివి ఎలా ఏ డిజైన్కి నప్పుతాయో అలాంటి వాటికి కుట్టడానికి ఈ ఐడియా రావాలి కాబట్టి ఇవన్నీ నేర్చుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం స్టిచెస్ అన్నీ కూడా ఈ రివిజన్ క్లాసెస్లోనే చూపిస్తా అండి. అయితే ఆల్రెడీ నేర్పించినవి ఉంటాయి, అలాగే నేర్చుకోలేనివి కూడా ఉంటాయి. ఇందులోనే మొత్తం స్టిచెస్ అన్నీ కూడా కవర్ చేస్తాను, అలాగే వరుసగా నేర్పిస్తాను. ఇప్పుడు నేను ఎప్పుడు రన్నింగ్ స్టిచెస్ నేర్పిస్తున్నా కదా, ఈ రన్నింగ్ స్టిచెస్ ఇంకా కంటిన్యూగా వస్తాయి. ఈ అయిపోయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఇంకొక దాంట్లోకి షిఫ్ట్ అవుతాం అన్నమాట. అయితే మీకు నేర్పించేటప్పుడు అలా కాదు కదా, క్లాస్కి 5 స్టిచెస్ చొప్పున అన్నీ కలిపి మిక్స్డ్గా నేర్పించాను. దానివలన కొందరు కన్ఫ్యూజ్ అవుతున్నామండి, అన్నీ విడివిడిగా చూపిస్తారా అని అడిగారు. అందుకోసం అని చెప్పేసి ఇలా రివిజన్ క్లాసెస్ పెట్టినట్టు ఉంటుంది, అన్నీ విడివిడిగా మీకు నేర్పించడం కూడా అవుతుంది అని చెప్పేసి ఇలా నేర్పిస్తున్నాను అనమాట. ఈ రివిజన్ క్లాసెస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, స్టార్టింగ్ నుంచి జాగ్రత్తగా నేర్చుకోండి. ఇది ఇప్పుడు చైన్ రన్నింగ్ స్టిచ్ చూడండి, నేను 2 గీతలు గీసుకున్న తర్వాత పైన రన్నింగ్ స్టిచ్ కుట్టేశాను కదా. కుట్టేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వేరే రంగు దారం తీసుకొని రన్నింగ్ స్టిచ్లో నుంచి బయటికి తీసిన తర్వాత మళ్ళీ చైన్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది నేను ఆల్రెడీ మీకు నేర్పించే ఉన్నాను కదండి, ఈ క్లాసెస్ చెప్పినప్పుడు నేర్పించాను. ఈ రివిజన్ క్లాసెస్లోని మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను అనమాట. మీకు ఏదైనా డౌట్స్ వస్తే వెంటనే కామెంట్ సెక్షన్లో అడగండి, క్లియర్ చేస్తాను. మ్యాక్సిమం మీకు క్లియర్గా చూపించడానికే మ్యాక్సిమం ప్రయత్నిస్తున్నాను. అయితే మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోయినా ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగచ్చండి. వీలైనంత తొందరగా నేను మీ డౌట్ని క్లియర్ చేస్తాను.
చాలా సింపుల్గా ఉంటాయండి. అలాగే మనము వేరియస్ స్టిచెస్ అన్నీ క్రియేట్ చేయడానికి కూడా ఇవన్నీ నేర్చుకొని ఉండాలన్నమాట. ఎందుకంటే బేసిక్ స్టిచెస్ అన్నీ మనం ఎప్పుడైతే నేర్చుకొని ఉంటామో కొత్త కొత్త క్రియేషన్స్, దీని నుంచి డిజైన్స్ని క్రియేట్ చేయడం, డిజైన్ పైన కుట్లు క్రియేట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇది ఇప్పుడు రంగోలీ రన్నింగ్ స్టిచ్ అండి. ఇది కూడా మీకు ఆల్రెడీ నేర్పించున్నాను, మరొకసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. 3 గీతలు గీసుకున్న తర్వాత పై గీత మీద రన్నింగ్ స్టిచ్ కుట్టాక కింద గీత మీద మనకి దారం ఎక్కడొచ్చిందో అక్కడ కాకుండా ఖాళీ ఉన్న ప్లేస్ కిందన దారం రావాలి. మళ్ళీ ఆ కిందన ఎలా ఉంటే పైన ఎలా వచ్చిందో కిందన అలా రావాలన్నమాట. గమనించండి, మనం చుక్కలు పెడతాం, మధ్య చుక్కలు పెడతాం కదా, అలాగ రావాలన్నమాట. అలా అయితే మీకు కరెక్ట్గా ఐడెంటిఫికేషన్ అవుతుంది. మధ్య చుక్కల్లాగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మీరు వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా వాటి మధ్యలో నుంచి తీసుకొని వెళ్ళాలి. ఇంకా ముగ్గులాగే అన్నమాట, మనం ముగ్గు వేస్తాం చూసారా, అలాగే తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట వాటి చుట్టూతాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటివి మీ వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడతాయి అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. చాలా రకాలు అంటే చక్కగా కుట్టుకోవచ్చండి. అలాగే పిల్లలు ఉన్న వాళ్ళకి పిల్లలకి కుట్టచ్చు, పిల్లల ఫ్రాక్స్కి వాటికి కుట్టచ్చు. చాలా ఇష్టపడతారు వాళ్ళు, మా మమ్మీ కుట్టారు అనేసి ఇంకా ఎక్కువ సాటిస్ఫాక్షన్ అవుతారనమాట. చాలా పిల్లలైతే ఇలాంటి వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, చాలా ఇష్టంగా చూస్తారు, చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులో చాలా స్టిచెస్ ఉన్నాయి. మొత్తం స్టిచెస్ అన్నీ కూడా ఈ రివిజన్ క్లాసెస్లో కవర్ చేస్తాను. ఈ రివిజన్ క్లాసెస్ అయ్యే వరకు కూడా మధ్యలో వేరేవేవి డిస్టర్బ్ లేకుండా వరుసగా మీకు రివిజన్ క్లాసెసే పెడతానండి. అందువలన మీరు అసలు డిస్టర్బ్ అవ్వరు. చక్కగా step by step, step by step ప్రతి స్టిచ్ కూడా నేర్చుకోవచ్చు. వీలైతే ఒక క్లాత్ తీసుకొని ప్రతి స్టిచ్ కూడా కుట్టుకొని దానిపైన దాని పేరు కూడా రాసుకోండి. వీటికి ఈ పేర్లే కాదండి, రకరకాల పేర్లు ఉంటున్నాయి. అయితే మీరు అవి కూడా నోట్ చేసుకోండి. ఒకవేళ ఈ స్టిచ్కి ఇంకొక పేరు ఉందనుకోండి, మీకు తెలిసిందనుకోండి, అవి కూడా నోట్ చేసుకోండి. ఎందుకంటే మీరు అలా నోట్ చేసుకుంటేనే దానికి ఒక ఐడెంటిఫికేషన్ అంటూ ఉంటుంది. ఐడెంటిఫికేషన్ ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా మీరు ఇంకా బాగా కుట్టగలుగుతారనమాట.
ఇదిగోండి, ఇది క్లోజ్డ్ క్రాస్ స్టిచ్. మీకు ఆల్రెడీ క్రాస్ స్టిచ్ ఒకటి చూపించాను ఇందాకలా ఒకటి, అలాగే లాస్ట్ క్లాస్లోని కూడా ఒకటి చూపించాను. ఆ క్రాస్ స్టిచ్ ఎలా ఉంటుందంటే దూరంగా ఉంటుంది, ఇది క్లోజ్డ్గా ఉంటుంది అనమాట. ఈ క్రాస్ స్టిచ్ ఏంటంటే యాజ్ it is అలాగే మనం రెండు గీతలు గీసుకున్నాం కదా, గీసుకొని దానిపైన రన్నింగ్ స్టిచ్ కుట్టేసాం కదా. కుట్టేసిన తర్వాత ముందు ఒక రౌండ్ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తిప్పుకొని వెళ్ళాలి. మళ్ళీ తర్వాత రౌండ్ కూడా ఆ సైడ్ నుంచి తిప్పుకొని వచ్చేయాలన్నమాట. మీకు ఆల్మోస్ట్ నేను చెప్పక్కర్లేదు, ఇలా చూస్తుంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ క్లాసెస్ అయ్యి చూశారు కదా, దానివలన మీకు అర్థమైపోద్ది. ఒకవేళ చూడలేని వాళ్ళు ఉంటారు కదా, డైరెక్ట్ రివిజన్ క్లాసెస్సే చూస్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి కొంచెం అందుకే కాస్త అర్థమవుతుంది అని చెప్పేసి నేను వాయిస్ కూడా ఇస్తున్నాను అనమాట. మీరు గమనించండి, గమనించి జాగ్రత్తగాను వెంట వెంటనే మీరు ఒక క్లాత్ మీద కుట్టుకున్నారనుకోండి, ఇది చూస్తూ ఇంకా అలా నోటెడ్ అయిపోతాయి ఆ స్టిచెస్ అన్నీ. మీరు ఒకసారి కుట్టుకున్నాక వాటిని బేస్ చేసి ఒక డిజైన్ గీసుకోండి, వాటిని బేస్ చేసి ఆ డిజైన్ మీద కుట్టడానికి ప్రయత్నించండి, ఎక్సలెంట్గా కుట్టగలుగుతారనమాట. ఇంకోటి ఇది double twisted chain stitch running stitch అనమాట. చూడండి జాగ్రత్తగా, దానికి కూడా ఇదే విధంగా రెండు గీతలు గీసుకొని రెండు గీతలకి మధ్యలోకి వచ్చేలాగా కింద వైపు దారము మధ్యలోకి రావాలి చూసుకోండి, వీడియోలో చూపించిన విధంగా. అంతేనండి. అలాగ మీరు పైనుంచి కిందకి ఈ క్రాస్గా దించుకుంటూ వెళ్ళిపోవడమేనండి. అది క్రాస్గానే దించాలి, ఎందుకంటే మనం మధ్యలో పెట్టాం కదా కింద లైను, ఆటోమేటిక్గా క్రాస్గానే వస్తుంది. ఆ విధంగా దించుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఈ స్టిచెస్ అన్నీ ఏంటంటే మనం బార్డర్లు కుడతాం చూసారా, చిన్న అంచుల్లా కుడతాము, నెక్ డిజైన్స్కి అంచుల్లా కుడతాము, హ్యాండ్స్కి అంచుల్లా కుడతాము. అలాంటప్పుడు ఈ డిజైన్స్, ఈ స్టిచెస్ చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. అందుకని ఎక్కడా మిస్ అవ్వకుండా ప్రతి స్టిచ్ కూడా కుట్టండి, నేర్చుకోండి. ఇది విప్పుడు not running stitch అండి. చూడండి జాగ్రత్తగా గమనించండి. రన్నింగ్ స్టిచ్ ఆల్రెడీ కుట్టేసిన తర్వాత ఈ నాట్ వేయాలన్నమాట మధ్యలోనే. మీకు ఆల్రెడీ not stitch ఒకటి చూపించా కదా, అది ఎలా వస్తుంది అంటే కిందకు వస్తుంది, అంటే అది ఒక వి షేప్లో కనిపిస్తుంది అనమాట ఆ డిజైన్. ఇది అలా కాదు, స్ట్రైట్గానే కనిపిస్తుంది. మనం విప్పుడు స్టిచ్ స్టార్టింగ్లో మనము విప్పుడు రన్నింగ్ స్టిచ్ చూసాం కదా, అలాగే వస్తుంది. కాకపోతే ఆ విప్పుడు రన్నింగ్ స్టిచ్ మధ్యలోనే ఒక నాట్ వస్తుంది అనమాట.
చాలా ఈజీ. ఇవేంటంటే డిజైను కొంచెం బయటికి బాగా కనిపించాలనుకున్నప్పుడు ఇలాంటి నాట్ స్టిచ్లు పెడితే అవి చూడ్డానికి లుక్ బాగా కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ ఏంటంటే డిజైన్ని బట్టి మనం యూజ్ చేయాల్సి వస్తుంది. ఏ డిజైన్కి ఏది అవసరం అవుతుందో తెలియదు కదా, అందుకని ఇలా చూపిస్తున్నా. ఇది లాంగ్ రన్నింగ్ స్టిచ్ అండి. ఇదేంటంటే కొంచెం దూరంగా వేసుకుంటూ వెళ్తాము. అది కూడా నేను ఆల్రెడీ చూపించాను. ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే రన్నింగ్ క్రాస్ స్టిచ్. ఇవన్నీ ఏంటంటే మనము రన్నింగ్ స్టిచ్చే కుడతాము, కానీ స్ట్రైట్ ఇంతవరకు మీకు స్ట్రైట్గా వెళ్ళడమే చూపించాను రన్నింగ్ స్టిచ్ అన్నది. కానీ ఇవి అలా కాదండి. ఇక్కడి నుంచి మీకు కొన్ని స్టిచ్లు క్రాస్గా వెళ్ళడము, హారిజాంటల్గా వెళ్ళడము, ఇంకా అన్ని రకాలుగా చూపిస్తాను చూడండి. ఇదేంటంటే ఇలా క్రాస్గా కొడుతున్నా కదా, ఇలాగా చూడండి, అంతేనండి. అలాగే ఇంకొక స్టిచ్ చూడండి, పైన చిన్నది కుట్టాను కదా, మళ్ళీ కిందకి దిగి మళ్ళీ పైకి, పైకి కిందకి, పైకి కిందకి క్రాస్ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రన్నింగ్ క్రాస్ స్టిచ్లు అన్నీ కూడా సూదిని క్రాస్గా పెట్టి కుడతామన్నమాట. అయితే ఆ క్రాస్గా పెట్టినప్పుడు కుట్టు ఎలా పడుతుంది అన్న దాన్ని బట్టి ఈ వేరియేషన్స్ అన్నీ వచ్చాయి. అయిపోయింది కదా. ఇప్పుడు 50ది ఇది కూడా చూడండి, సూది పైన రన్నింగ్ స్టిచ్ పైకి ఒకసారి కిందకు ఒకసారి, పైకి ఒకసారి కిందకు ఒకసారి కుడుతున్నాను అనమాట. దీనివల్ల దారం ఎలా అంటే స్ట్రైట్గా పెడుతున్నాను కాబట్టి దారము స్ట్రైట్గా ఒక గీతలా వస్తుంది. అవన్నీ మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది, చాలా డిజైన్స్కి కుడతాం కదా. ఇది చూడండి, ఇలాగా హరింగ్ బోన్ స్టిచ్ లాగే ఉంటుంది కానీ కాదండి. చూడండి, గమనించండి, ఇదంతా రన్నింగ్ స్టిచ్చే. పైకి కిందకి, పైకి కిందకి, ఇలా క్రాస్గా కిందకి, మళ్ళీ క్రాస్గా పైకి, క్రాస్గా కిందకి, క్రాస్గా పైకి. అయితే పైకి కిందకి దించినప్పుడు నేను ఎలా పెడుతున్నాను, సూది దారము కింద కాస్త గీతకి కాస్త కింద నుంచి దించి గీత మీదకి పైకి తీసుకెళ్తున్నాను అనమాట. మొత్తం అన్నీ ఇంచుమించు ఒకలా అనిపించినా వాటిల్లో వేరియేషన్స్ ఉంటాయండి. ఆ వేరియేషన్స్ డిజైన్కి నప్పేలాగా మనం కుట్టుకోగలుగుతాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇందాకలాగే ఉంటుంది కానీ ఇది అలా కాదు. ఆ కుట్టాక ఎంత తేడా ఉందో చూడండి ఆ రెండు స్టిచ్చెస్కి. ఇదేంటంటే సగం ఒక దగ్గర సగం ఒక దగ్గర, అంటే హాఫ్ హాఫ్ మనం తీస్తాం, కింద నుంచి హాఫ్ తీస్తాము, దారం కూడా హాఫ్ దూరంలో పెడతామన్నమాట. దానివలన గీత అదే దారము సగము అంటే సమానంగా ఉంటుంది. దారం తర్వాత వచ్చే ఖాళీ ప్లేస్ కూడా దానికి తగ్గట్టు దారం ఎంత ఉందో దానికి తగ్గట్టే ఉంటుంది. డిజైన్ చూసారా, భలే ఉంది కదా కళ్ళగాను. ఈ డిజైన్తో మంచి డిజైన్ వేయడం కూడా చూపిస్తాను. డిజైన్కి ఈ స్టిచ్ అప్లై చేయడం ఎలాగన్నది చూపిస్తాను ముందు ముందు.
ఇది కూడా రన్నింగ్ క్రాస్ స్టిచ్ అనండి. చూడండి దీనికి ఎలా తీసుకెళ్తున్నానో చూడండి. ఈ రన్నింగ్ స్టిచ్ని పైకి కిందకి పైకి కిందకి ఈ విధంగా తీసుకొని వెళ్తున్నాను. అంటే ఒకటి ఇటువైపు క్రాస్ వస్తుంది, ఒకటి అటువైపు క్రాస్ వస్తుంది. ఇది కూడా సేమ్ అలాగేనండి, ఒకటి ఇటువైపు క్రాస్ వస్తుంది, ఒకటి అటువైపు క్రాస్ వస్తుంది. ఆ విధంగా ఒక లైన్ ముందు వేసేసుకోవాలి. గీతలు అయితే దీనికి 2 గీతలు గీసుకున్నాం కదా, ఇంచుమించు వీటన్నిటికీ కూడా రెండేసి గీతలే ఉంటాయండి. ఎందుకంటే మనము ఈ క్రాస్ రన్నింగ్ స్టిచ్ అన్నది తీసుకెళ్ళినప్పుడు మనం ఒకటే స్ట్రైట్ లైన్లో వెళ్ళాం కదా, అందువలన ఖచ్చితంగా 2 గీతలు గీసుకోవాల్సి వస్తుంది. అయితే నేను పైన దానిలాగే కుట్టాను కదా ఇప్పుడు, అయితే ఇంకొక దారం రంగు తీసుకొని మళ్ళీ పై దానిలాగా మళ్ళీ ఆ మధ్యలో ఏదైతే ఉందో ఆ మధ్యలో నుంచి తీసుకొని వెళ్తున్నాను అనమాట. దానివల్ల క్రాస్ స్టిచ్ పడింది. చూసారా, ఏది పైన కింద ఏది బ్యాలెన్స్ లేకుండా ఉట్టి క్రాస్ స్టిచ్లా పడింది అనమాట. అది ఇంకొక రన్నింగ్ క్రాస్ స్టిచ్ అండి. దీనికి ఏంటంటే చేస్తున్నాను, క్రాస్గానే తీసుకెళ్తున్నా, కానీ 2 చోట్ల కిందకి మీదకి, 2 చోట్ల కిందకి మీదకి అలా దించుకుంటూ పైకి తీసుకెళ్తూ కుట్టా అనమాట. మీకు ఆల్రెడీ రన్నింగ్ రైనీ స్టిచ్ చూపించాను కదా, రైనీ స్టిచ్ లాగే ఉంటుంది, కానీ ఇది కొంచెం క్రాస్గా ఉంటుంది. నెక్స్ట్ రన్నింగ్ రైనింగ్ స్టిచ్కి ఏంటంటే పైన ఒక్కటే రన్నింగ్ స్టిచ్ ఉంటుంది, దీనికి అలా కాదు, పైన రన్నింగ్ స్టిచ్ ఉండదండి, రైనీ స్టిచ్చే రన్నింగ్ స్టిచ్ అన్నమాట.
తర్వాత ఏంటంటే
చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది కూడాను. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు నేను ఏంటంటే చేశాను, పైనుంచి ఇలా తీసిన తర్వాత పైకి కొంచెం దగ్గరగా తీసుకెళ్ళాను, తీసుకెళ్ళి సూది దూరంగా తీసుకొచ్చాను, మళ్ళీ కిందని నుంచి దూరంగా తీసుకెళ్తున్నా, మళ్ళీ పైనుంచి దూరంగా తీసుకెళ్తున్నా. దానివల్ల ఏమవుతుందంటే దారము మొదటిది సన్నగా పొడవుగా వస్తుంది, ఇంకోటి సన్నగా క్రాస్గా వస్తుంది, మళ్ళీ పొడవుగా వస్తుంది, మళ్ళీ క్రాస్గా వస్తుంది, మళ్ళీ పొడవుగా వస్తుంది, మళ్ళీ క్రాస్గా వస్తుంది అనమాట. అంటే డిజైన్స్ వేరియేషన్స్ చూపించడం కోసం మీకు ఈ రన్నింగ్ స్టిచ్ని ఎన్ని రకాలుగా తిప్పచ్చు అన్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. ఇది క్రాస్ రన్నింగ్ స్టిచ్. దీనికి కూడా గమనించండి, దీనికి నేను ఏంటంటే చేస్తున్నాను, రెండేసి గీతల్లాగా వచ్చేలాగా దారాలు వచ్చేలాగా కుడుతున్నాను అనమాట.
చూడండి, ఇంకా ఈ రెండేసి దారాలు వచ్చి ఇలా కుట్టినా మనము పై దానికి లాగా దూరం తీసుకెళ్ళేది ఏమీ ఉండట్లేదు. కిందకి దగ్గరగా అనాలి, మళ్ళీ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అలాగా, మళ్ళీ కిందకి వచ్చాక కొంచెం దూరంగా, అంటే ఇంచుమించు వి షేప్లో వచ్చింది, గమనించారు కదా. కాకపోతే ఇవి రెండేసి దారాలు వరుసలు వచ్చాయి. అయితే వీటిల్లోనే మళ్ళీ మనము ముడికుట్లు అలాంటివి అప్లై చేసి ఇంకొంచెం మనం బ్రైట్గా చేయొచ్చు. అవి డిజైన్స్ కుట్టినప్పుడు చూద్దాము. ప్రస్తుతానికి ఈ స్టిచ్చెస్ వరకే నేర్చుకోండి, జాగ్రత్తగా గమనించండి. ఇంకా ఇది మరొక స్టిచ్ అండి. దీనికి ఏంటంటే ఇది డార్నింగ్ స్టిచ్. ఈ డార్నింగ్ స్టిచ్కి ఏంటంటే 3 గీతలు గీసుకుంటాము. 3 గీతలు కూడా ఇలా రన్నింగ్ స్టిచ్తో కుట్టేస్తామండి. కుట్టేసిన తర్వాత వేరే రంగు దారం తీసుకోండి. దారం తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా తీసుకొని వెళ్ళండి. కానీ ఇందాకల్లాగా కాదండి, ఈ ముగ్గు స్టిచ్ ఉంది కదా అలాగా కాదు. ఇది ఏంటంటే క్రాస్గా చుట్టూ తిప్పుకుంటూ రావాలి వీడియోలో చూపించిన విధంగా. అంటే డార్నింగ్ వేస్తారు కదా, ఆ టైప్లో స్టిచ్ రావాలన్నమాట. చాలా సింపుల్ అండి. అలాగే డిజైన్ కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది మిగతా వాటికన్నాను, చాలా బాగుంటుంది కూడాను. ఇంకా కౌచింగ్ స్టిచ్ అండి. దీనికోసం దారాలు మనం డిజైన్ పైన పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నాక ఈ విధంగా చూడండి వేరే రంగు దారం తీసుకొని దానిపైన ఇలా టాకా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అయితే టాకా అంటే సైడ్కి కాదండి, పైకి కిందకి వేయాలి. ఈ కౌచింగ్ స్టిచ్లోనే 2 రకాలు ఉన్నాయి కదా, 2 రకాలు కూడా నేను ఆల్రెడీ చెప్పి ఉన్నాను. అయితే ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వలేని వాళ్ళు ఈ రివిజన్ క్లాసెస్లోని మళ్ళీ తిరిగి నేర్చుకోవచ్చు. అటెండ్ అయిన వాళ్ళు కూడా ఒకసారి రివిజన్ చేసుకోవడంలో తప్పులేదు కదా, కాస్త బాగా గుర్తుండిపోతాయి. ఇంకా స్టిచెస్ అన్నీ ఎప్పుడైతే మైండ్ అయిపోతాయో, మైండ్లోకి వెళ్ళిపోతాయో, ఇంకా ఏంటంటే మీరు ఏదైనా డిజైన్ కుట్టినప్పుడు ఆ డిజైన్కి ఏ స్టిచ్ అప్లై చేయాలన్నది ఒక ఐడియా వస్తుంది. అయితే అంతవరకు కూడా మీరు ఒక క్లాత్ మీద మొత్తం డిజైన్స్ అన్నీ కూడా ఈ రివిజన్ క్లాసెస్ మాత్రం కంపల్సరీ వరుసగా ఉంటాయి కాబట్టి ఒక్కొక్క స్టిచ్ మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎట్టి పరిస్థితుల్లోనే ఏదో జస్ట్ చూసామా చాలు అన్నట్టు కాకుండా కాస్త కుట్టుకుంటే ఇంకా చాలా యూజ్ అవుతుందన్నమాట.
Next couching stitch second model. దీనికి ఏంటంటే మనము ముందే టాకాలు పెట్టేసుకుంటాం, పైకి కిందకి. టాకా అంటే సైడ్కి కాదండి, పైకి కిందకి ఇందాకలు పెట్టిన విధంగానే పైకి కిందకి పెట్టుకుంటూ వెళ్ళిపోతాము. ఇది ఎందుకంటే చేస్తాము, కొన్నిటికి ఇలాంటివే నప్పుతాయి, కొన్నిటికి అలాగా నప్పుతుంది. డిజైన్ని బట్టి మనం ఈ కౌచింగ్ స్టిచ్ని యూజ్ చేయాల్సి వస్తుంది. కొన్ని డిజైన్స్కి ఏంటంటే మనం అలా దారం పెట్టుకుంటూ అలా టాకాలు వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ కొన్ని డిజైన్స్కి అలా నప్పట్లేదు. అలాంటి వాటికి మనం ఏంటంటే చేస్తాము, ఈ విధంగా టాకా పెట్టేసుకొని అప్పుడు మనం దాని మధ్యలో నుంచి దారం తీసుకొని వెళ్తామన్నమాట. ఈ కౌచింగ్ స్టిచ్లో వేరియేషన్స్ అంటూ ఏం లేవండి, ఏవైనా క్రియేట్ చేసుకోవాలి, అంత అవసరం లేదు. నేను డిజైన్స్కి కౌచింగ్ స్టిచ్ చూపించినప్పుడు ఆ క్రియేషన్ చేసిన వర్క్లన్నీ కూడా చూపిస్తాను. ఇందులో మాత్రం లెక్కల్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి. డౌట్ లేకపోయినా మీకు ఏమనిపించింది ఈ వీడియో చూసాక, అలాగే స్టిచ్చెస్ అన్నీ చూస్తుంటే మీకు ఏమనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేశారనుకోండి, నాకంటూ ఒక ఐడియా వస్తుంది. ఇంకా మీకు ఇంకేంటేంటి నేర్పించాలన్నది కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మీకు ఇంకా ఏమైనా నేర్చుకోవాలని ఉంటే చెప్పండి, అవన్నీ కూడా నేను నేర్పిస్తాను. ఇవన్నీ ఏంటంటే చక్కగా ఫ్రీగా నేర్చుకోవచ్చండి. ఇప్పుడు వాళ్ళకి నిజంగా చాలా ఫ్రీగా నేర్చుకోవడానికి ఒక అవకాశం అన్నమాట ఇది. అందువలన ఎక్కడ మిస్ చేసుకోకుండా చక్కగా నేర్చుకోండి. అలాగే దీని మీద మంచి ఇన్కమ్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా బాగా మంచి బెనిఫిట్ పొందుతారు. hand embroidery లుక్ కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, కౌచింగ్ స్టిచ్ 60 స్టిచ్లు అయిపోయాయండి. మొత్తం స్టిచ్చెస్ అన్నీ కూడా చూసారు కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. నాకైతే ఈరోజు స్టిచ్చెస్ చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించాయో తప్పకుండా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.